ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల గురించి ఇప్పుడే మేము పూర్వ విద్యార్థిగా ఏదైతే డిఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. అన్ని ఆధారాలతో రెండు వే ఏదైతే నైన్టీన్ సెవెంటీ ఫోర్లో తెలంగాణ సిక్స్ పాయింట్ ఫార్ములాలో భాగంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఇరవై ఐదు వందల ఎకరాల స్థలంలో యూనివర్సిటీకి స్థలం కేటాయిస్తూ యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. ఈరోజు పన్నెండు ఏదైతే స్కూల్స్, తర్వాత యాభై ఒక్క డిపార్ట్మెంట్స్, అదేవిధంగా ఐదు వేల మంది స్టూడెంట్స్తో ఉన్న తెలంగాణ కాకుండా దేశంలోనే చాలా టాప్ టెన్లో ఉన్న యూనివర్సిటీ. అలాంటి యూనివర్సిటీకి సంబంధించిన ఏదైతే స్థలం రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఐజీఎం భారత్ కేటాయించారు. ఆ కేటాయింపులపైన రాజశేఖర రెడ్డి ప్రభుత్వం దాన్ని రద్దు చేసి ఇవ్వడం వల్ల వారు కోర్టుకు వెళ్లడం జరిగింది ఐజీఎం భారత్ వారు. అది రెండు వేల ఇరవై నాలుగులో కోర్టు తీర్పిస్తూ అది ప్రభుత్వ స్థలమే, ప్రైవేటు వ్యక్తులకు ఏదైతే కేటాయింపులను రద్దు చేసుకునే హక్కు ఉన్నది అన్నది దాన్నే మళ్ళీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసినా కూడా మళ్ళీ సుప్రీంకోర్టు కూడా సేమ్ తీర్పునిచ్చింది. దాన్నే అదునుగా తీసుకున్నాం. రే ఏదైతే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాలుగు వందల ఎకరాలు ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీలో అది కాంపౌండ్ వాల్ లోపట్నే ఉన్నది. అక్కడ ఏదైతే ఫారెస్ట్ కానీ, తర్వాత వన్యప్రాణులు కానీ, బయోడైవర్సిటీ సిస్టమ్ కానీ ఈరోజు దేశంలోనే ఒక ఫారెస్ట్ కు తీసుకునే విధంగా ఉన్న దాన్ని ఈరోజు పరిశ్రమలు స్థాపించి యూనివర్సిటీ సంబంధించిన ల్యాండ్ ను ఈరోజు అక్రమంగా గుంజుకోవడాన్ని నిలిపివేసుకోవాలని, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మరొకటి కూడా గుర్తించాలి. ఏదైతే రేవంత్ రెడ్డి గారు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గాని, ఇందిరాగాంధీ స్ఫూర్తిని కానీ, తెలంగాణ ఉద్యమంలో వచ్చిన యూనివర్సిటీ స్థలాలు ప్రైవేటు అవసరాలకు వినియోగించుకోవడం మానుకోవాలని, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీ హైకోర్టుకు వెళ్ళింది, పద్దెనిమిది వంద పద్దెనిమిది ఎకరాల స్థలంలో టీఎన్జిఓకి రోడ్డుకి ఆక్రమించుకున్నారు, మాకు ఇవ్వమని వెళ్తే కోర్టుకు వెళ్తే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ముసలి కన్నీరు గార్చి ఆ స్థలాన్ని మీకు కేటాయించాం, మాదే ప్రభుత్వ భూమి అని బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అప్పుడు ఆ స్థలాన్ని యూనివర్సిటీకి హ్యాండ్ ఓవర్ చేయడానికి కూడా ఒప్పుకోని పరిస్థితి. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వము, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు కూడా యూనివర్సిటీ స్థలాలు ఏదైతే ఉన్న స్థలము చాలా విలువైన స్థలాన్ని ఈ రోజు ఆక్రమించుకోవడానికి వివిధ అవసరాలకి ఏదైతే దాదాపు ఏడు వందల ఎకరాలు ప్రైవేట్ అవసరాలకి, ప్రభుత్వ అవసరాలకి, యూనివర్సిటీ క్యాంపస్ల అవసరాలకు వినియోగించుకున్నారు. కానీ రిజ్యూమ్ చేసింది మాత్రం యూనివర్సిటీ మూడు వందల తొంభై మూడు ఎకరాలే కాబట్టి ఇరవై ఐదు వందల ఎకరాలు తక్షణమే యూనివర్సిటీకి రిజిస్ట్రేషన్ చేయాలని, నాలుగు వందల ఎకరాలు కూడా యూనివర్సిటీకే ఇవ్వాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం విద్యార్థులుగా, పూర్వ విద్యార్థులుగా. ఒకవేళ ప్రభుత్వం దీనిపైన ఇంకా కూడా సుప్రీంకోర్టు తీర్పు వల్ల ఆగిపోయింది, ఇంకా విద్యార్థులను ఇబ్బంది పెడుతూ యూనివర్సిటీ స్థలాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తే మాత్రం దీనిపైన పూర్వ విద్యార్థులుగా మేము పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నాం.